వ్యతిరేకమైన ముద్ర పడ్డది. రిజర్వేషన్ల కేసు వచ్చింది, పెంచిర్రు, కొట్టేస్తుంది కోర్టు, కోర్టు కొట్టేస్తుంది. మొన్న చూసాం మనం నలభై రెండు శాతం మొదలే కొట్టేస్తుంది కొట్టేస్తుంది. అంటే అడ్వకేట్లంతా వ్యతిరేకంగా ఉన్నారు. ఈ న్యాయ వ్యవస్థ జడ్జీలంతా వ్యతిరేకంగా, అడ్వకేట్ ఎంత పవర్ఫుల్ ఉన్నా జడ్జీలు వ్యతిరేకంగా ఉన్నారు అనేది ఒకటి వెళ్ళిపోయింది. అందుకే ఈ వేదిక ద్వారా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, S C, S T, B C advocate supreme court జడ్జీలు, హైకోర్టు జడ్జీల నియామకాల లోపల రిజర్వేషన్లు జనాభా ప్రకారం పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. హైకోర్టు, సుప్రీంకోర్టు చిన్న కోర్టులలో ఉంది, అది కూడా పకడ్బందీగా అమలు చేయాలి. చిన్న కోర్టులలో కూడా పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైతే కోర్టులలో ఇది ప్రజాస్వామ్యం బిచ్చం కాదు, రిజర్వేషన్లు బిచ్చే కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో జనాభా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వడం ధర్మం, ప్రజాస్వామ్యం మౌలిక సూత్రం. కాబట్టి జడ్జీల నియామకాల లోపల ఖచ్చితంగా రిజర్వేషన్లు ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక రెండో డిమాండ్, జడ్జీలంతా నియామకాలు ఎవరు ఎట్లా చేస్తుర్రు? మీరందరూ దాన్ని ఛాలెంజ్ చేయాలి. జడ్జీలకు భయపడవలసిన అవసరం లేదు, ఇది ప్రజాస్వామ్యం. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జి ఉంటే హైకోర్టు జడ్జి చేస్తారు, వాళ్ళ కొడుకును అల్లుని. ఇంకోటి సుప్రీంకోర్టు జడ్జి రిటైర్ అయ్యేకంటే ముందే ఆయన బంధువులను, కొడుకుని, అల్లుని బంధువులను, తమ్ముళ్ళను ఇంకో జడ్జి నియమిస్తారు. కాబట్టి జడ్జీల నియామకాల్లో బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇందులో మెరిట్ ఉండాలి, సమర్థత రావాలి, అంకిత భావం, నిబద్ధత కావాలంటే నియామక పద్ధతిని మార్చాలి. కొలీజియం పద్ధతి మార్చి దీన్ని జ్యుడిషియల్ కమిషన్ ద్వారా మెరిట్ పద్ధతి లోపల భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. U P Union Public Service Commission ద్వారా ఎట్లయితే ఐఏఎస్, ఐపీఎస్ సెలెక్ట్ చేస్తున్నారో, జ్యుడిషియల్ కమిషన్ ద్వారా ఉన్నత న్యాయస్థానంలో హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలను నియమించాలి. ఆ విధంగా ఒపీనియన్ బిల్డప్ చేయాలి. పట్టు డిమాండ్ మీద కొట్లాడాలి. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్లకు ప్రతి ఒక్కరికి నెలకు ఇరవై వేలు స్టైపెండ్ ఇవ్వాలి. ఎందుకంటే బిగినింగ్లో చాలా ఇబ్బంది పడతారు అడ్వకేట్లంతా. ఇప్పుడు BC అడ్వకేట్లకు కూడా పెట్టించాం. నేను చదివేటప్పుడు పెట్టించినది ఎప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఐదు వెయ్యి రూపాయలు పెట్టించి అంతే ఉన్నది. పెంచుడు కూడా పెంచుతారు, దాన్ని పెంచాలి. అందరు జూనియర్ అడ్వకేట్లకు శాచురేషన్ పద్ధతి మీద ప్రతి జూనియర్ అడ్వకేట్కు ఇరవై వేలు నెలవారీ స్టైపెండ్ ఇవ్వాలి. ఈ రోజు బయట పిహెచ్డీలకు ఇస్తున్నారు ఇరవై వేలు, చదువుకునే విద్యార్థికి ఇస్తున్నారు స్కాలర్షిప్లు నెలకు ఆరు వందలు, ఏడు వందలు, వీళ్ళకు నెలకు చాలా తక్కువ ఉంది. దీన్ని పెంచి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, జూనియర్ అడ్వకేట్ ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇదే సందర్భంలో, సందర్భం కాకపోయినా అడ్వకేట్లు, మన BC అడ్వకేట్లు కొద్దిగా స్టైల్ మార్చాలి, వేషం మార్చాలి, భాష మార్చాలి, చూపును మార్చాలి, నడక కూడా మార్చాలి. ఎందుకంటే క్లయింట్స్ యొక్క అభిమానాన్ని, విశ్వాసాన్ని చూరగొనాలి. అదే రెడ్డిలు అడ్వకేట్ ఉన్నాడు, తెల్లబట్టలు వేస్తాడు, ఇంతకు పై- పైసలు లేకుండా అప్పు తీసుకుంటాడు, ఎవరితోనా బదలు తీసుకుంటాడు, మంచి కార్ మెయింటైన్ చేస్తాడు, పౌడర్ పెడతాడు, బొట్టు పెడతాడు, తెల్ల బట్టలు వేస్తాడు, ఒక పోరగాన్ని ఎవరిని ఎవరిని పక్కకి పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటా దొర దగ్గర నడుస్తుంటాడు. మీ జడ్జిల దగ్గర కూడా మీరు స్టైల్ మార్చాలి. జడ్జిలను your honour, your honour అని బానిసలేక అనొద్దు. Your honour అనాలి. అవసరమైతే క్లయింట్ దగ్గర మాత్రం స- తప్పైతే దే- లోపలికి పోయి చెప్పాలి సారీ. పబ్లిక్ ముంగట మాత్రం బెదిరియాలి జడ్జిలను. అది టాక్ వెళ్ళిపోతుంది మీకు. అమ్మో, మా అడ్వకేట్ పవర్ఫుల్ ఉన్నాడు, జడ్జిలనే బెదిరిస్తాడు, కాగితాలు చెప్పి ముఖాన కొట్టిండు, అమ్మో ఇట్లా ఓ ఇసిరి కొట్టిండు, బల్ల కొట్టిండు, పెద్ద దార్కాన్ని మా అడ్వకేట్ అన్నది పేరు వస్తుంది. లేకపోతే యువరాని ఎవరు అంటే వీడెక్కడ? కాన్ఫిడెన్స్, క్లయింట్స్ యొక్క విశ్వాసాన్ని, అభిమానాన్ని, విశ్వాసాన్ని చూడవాలి. ఆ విధంగా జడ్జిలను బెదిరియడం, మెయింటెనెన్స్ ఉండడం, చూపుల్లో కూడా చురుకుదనం, ద- వీరత్వం ఉట్టి పడాలి. అరే ఉన్నారా వాడు జడ్జి అనాలి పబ్లిక్ లో. ఉన్నాడా వాడు జడ్జి ఉన్నాడా, వాడు ఉన్నారా పంపించాలి అనాలి. అట్లా అంటేనే క్లయింట్ ఈ దారుకారం.
Rammohan state Sir. Salla Vinod Kumar.
చలో, మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంది. చలో, మీరు ఈయన లేకుంటే మంచి.